విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతమఘోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్యా మహోత్తమం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపర గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల మూడవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అనంటే, అందముగ గనులు మెచ్చెదరు ఎందుకు మెచ్చెదరు దీని ఇతర జనంబుల్, చంద్రుడు ఉదయం వందిన చిందువు చెలరేగినట్లు చెలగునే సిర్లు, కోనేర్లు నూతులు బావులేర్లు, మందాయనల పొందో మగవారేను తీజేతు ఎందుకును తీజేతు విలచండ పురుషులు చెలగునే సిర్లు, కోనేర్లు నూతులు బావులేర్లు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ గనులు మెచ్చెదరు. గనులు అంటే ఎవరు ఇక్కడ అంటే, గనులు అంటే పరిపూర్ణ భావజ్ఞులు మాత్రమే ఈ కందార్థములో ఉన్నటువంటి యొక్క కందార్థములలో ఉన్నటువంటి యొక్క మాధుర్యమును గ్రోలుతారు, తెలుసుకుంటారు, ఆ స్థితిని పొందుతారు, ఆ నడక నడుస్తారు. పరిపూర్ణ భావాజ్ఞులు మాత్రమే ఆ యొక్క స్థితప్రజ్ఞత కలిగి మానవ జన్మలో శ్రేష్టమైనటువంటి మానవులుగా మళ్ళీ మరుజన్మ లేకుండగా చేసుకునేటువంటి వారలే ఘనులైనటువంటి మానవులలో శ్రేష్టమైనటువంటి మానవులు. మనవ మానవులలో మానవునిగా నడుచుకునేటువంటి ఆదర్శవంతులు, మార్గదర్శకులు, పరిపూర్ణ భావజ్ఞులు మాత్రమే. కానీ మరి ఇతరులు మెచ్చరు. మరి మెచ్చును కదా, మరి మెచ్చరు అని అంటున్నాడు కదా, ఎవరు మెచ్చరు ఇది? ఇందులో అటువంటి యొక్క సారాంశం మెచ్చనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళెవరు మరి అని అంటే అద్వైతులు, ద్వైతులు, విశిష్ట ద్వైతులు, ఇస్లాం, క్రైస్తవ, జన, జైన, బౌద్ధము, గాణపత్యము, మరి మొదలగు మత మతాలు అందరూ ఉన్నారు కదా. ఈ మత మతాల వాళ్ళందరూ కూడా వారు ఈ యొక్క కందార్థములను మెచ్చుకోరు. దీనిలో ఉన్నటువంటి యొక్క గూఢార్థము, ధర్మ మర్మములను వారు తెలుసుకోరు. అంటే కోతి కొబ్బరి తినునే అన్నాడు కదా అన్నట్లు వీళ్ళు కోతి కొబ్బరి తినునా అంటే తినరు, తిన తినది కదా. ఆ విధముగా వీరికి దీనిలో ఉన్నటువంటి యొక్క మాధుర్యము తెలియబడదు, దీనిలో ఉన్నటువంటి సారము వాళ్ళు తెలుసుకోలేరు. మరి దివ్యజ్ఞాని అన్నారు కదా, దివ్యజ్ఞాని అంటే సీమ కదా, మళ్ళా సీమ అయి పుట్టవలనా వాడు తెలుసుకుంటే దివ్యజ్ఞాని అయినటువంటి వాడు దివ్యజ్ఞానం అని చెప్పినారు కదా. దివ్య దివ్యజ్ఞానం అంటే సీమ కదా, మరి సీమ మళ్ళా మళ్ళీ సీమ తాను పుట్టవలనా? మరి బ్రహ్మజ్ఞాని అన్నారు కదా, అంటే బ్రహ్మమును తెలుసుకుంటే బ్రహ్మజ్ఞాని, కుక్క బ్రహ్మజ్ఞానం కాబట్టి మరి వీళ్ళంతా బ్రహ్మజ్ఞానం అనేటువంటి వాళ్ళు మళ్ళీ కుక్క వలె పుట్టవలెనా? మరి కోడి కాలజ్ఞానం అన్నారు కదా, కాలజ్ఞానాన్ని తెలుసుకున్నంత మాత్రాన వీళ్ళు కాలజ్ఞానానికి జనన మరణము లేకుండా పోతారంటే మళ్ళీ జన్మ ఎత్తవలసిందే, మళ్ళీ కోడి జన్మ ఎత్తవలసిందే కదా. మరి ఆ విధంగా ఇక్కడ పరిపూర్ణ బోధ మనిషి మనిషిగా మసులుకొమ్మని తెలియజేస్తుంది. మనిషి మనిషిగా తెలుసుకొని ఆచరించి ఆచరింపజేయమని చెప్తుంది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ పరిపూర్ణ బోధ భా భావములో తెలుసుకున్నటువంటి వరలే మానవులలో మానవుడు, శ్రేష్టమైనటువంటి మానవుడు. కాబట్టి అలాంటి వారి లోపట్లనే ఈ యొక్క ప్రబోధ అనేటువంటిది కందార్థములన్నీ ఉప్పొంగుతాయి. కానీ ఇతరుల అంతఃకరణ లోపట అవి ఉప్పొంగుతాయి అంటే ఉప్పొంగవు. అందుకొరకే గురుమూర్తి లోపటనే ఇవి ఉప్పొంగుతావి. దానిలో ఉన్నటువంటి యొక్క సారము ఉప్పొంగి మరి ఇతరులకు సుజనులైనటువంటి సశిష్యులకు సశిష్యులకు ఆ బోధ గురుమూర్తి తెలియజేస్తాడు. కానీ మరి ఇతరులు తెలియజేస్తారంటే తెలియజేయవు. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, చంద్రుడు ఉదయం చుందు చంద్రుడు ఉదయం మందిన సింధువు చెలరేగినట్లు చెలగునే చెర్లు కోనేర్లు నూతులు బావులేర్లు. మరి ఇక్కడ చంద్రుడు ఉదయించితే ఉదయించిన అప్పుడు ఈ యొక్క సముద్రము అంటే చిందువు అంటే ఇక్కడ సముద్రము, ఆ సముద్రము మరి ఇక్కడ ఉప్పొంగుతుంది, మరి ఉప్పొంగుతుంది కానీ మరి బావులు, కోనేర్లు, నదులు ఇవన్నీ కూడా మరి ఇక్కడ చిందువు అంటే సముద్రుడు చెలరేగినట్లు ఉప్పొంగినట్లు చెలగునే ఉప్పొంగవు కదా. మరి ఏవి చెర్లు అంటే సరస్సులు, కోనేర్లు అంటే సరస్సులు, నూతులు అంటే భూగర్భ గల జలములు, బావులు, ఏర్లు, చిన్న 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 నూతులు, నదీ నదములు ఇవన్నీ కూడా మరి చెలరేగుతాయంటే చెలరేగవు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క ఇవి ఎట్లా చెలరేగయో మరి వీళ్ళందరూ కూడా ఈ మత మతాంతరముల వాళ్ళందరూ కూడా ఈ బోధలోని ఈ కందార్థములలో ఉన్నటువంటి యొక్క మాధుర్యమును వాళ్ళు గ్రోలరు, తెలుసుకోరు. ఇంకేమంటున్నాడు? మందయానల పొందు మగవారేను తీజేతూరెందుకు తీజేతూరిలా షంఢ పురుషులు అంటున్నాడు ఇక్కడ. మందయానల పొందు అంటే మందయానల పొందు అనంటే ఇక్కడ మందయానము అంటే ఏనుగు నడకగలిగినటువంటి వారు. మందయానము అంటే ఏనుగు నడకగలిగినటువంటి వారు స్త్రీలు ఉంటారు కదా, ఆ స్త్రీలు ఆ నడక ఎలా ఉంటుంది వాళ్ళది అంటే ఆ మందయానం అనేటువంటి ఆ ఏనుగు ఎలా నిమ్మలంగా అట్లా నడుస్తుందో అంత వయ్యారంగా వాళ్ళు నడుస్తూ ఉంటారు. మరి వారిని చూచి మరి ఒక పురుషుడైనటువంటి మగవారు ఎవరైతే ఉన్నారో వారిని పొందాలనేటువంటి ఆకాంక్షతో వాళ్ళని ప్రేమించి వారిలో వారు పొందుతా వాళ్ళలో యొక్క పొందు పొంది ఆ యొక్క తృప్తిని ఆనందిస్తారు. కానీ మరి వాళ్ళని సూచేటువంటి వీళ్ళు ఉంటారు కదా, ఎవరు? ఇలషండ పురుషులు అంటున్నాడు ఇక్కడ. ఇలషండ పురుషులు అంటే ఎవరు ఇక్కడ అంటే ఈ ఇలచండ పురుషులు అనేటువంటి వారు వీళ్ళని ఏమంటారు ఇక్కడ అంటే కొజ్జ వాళ్ళు అని అంటారు ఇక్కడ. అంటే ఈ యొక్క అనగా నపంసకులు అని కూడా వీళ్ళని అంటారు. అంటే కొజ్జ వాళ్ళు కూడా అని కూడా అంటారు. అంటే వీళ్ళని ఇంకేమంటారు అంటే ఇప్పుడు వీళ్ళని ఇజ్రాల్ అని అంటున్నారు కదా, ఇజ్రాలు అని చెప్పి వాళ్ళు ఒక సంఘమే పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు ఆ యొక్క పొందు పొందుతారా అంటే పొందరు కదా. అంటే ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క పరిపూర్ణ భావాజ్ఞుల పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మములను ఈ మతమంతాంతరాలందరినీ కూడా భాగవత కృష్ణ ప్రభువు కొజ్జా వాళ్ళ కిందికి కట్టి లెక్క కట్టి పారేస్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఇది ఒక చిత్ర విచిత్రం ఇక్కడ. ఎందుకంటే ఆ యొక్క సౌందర్యమైనటువంటి యొక్క స్త్రీ నడకని సూచి ఆ యొక్క ఆమెను పొందాలనేటువంటి ఆకాంక్షతో పోయి ఆ పురుషుడు ఆ తృప్తిని పొంది ఆనందిస్తాడు. కానీ మరి ఈ నపుంసకుడైనటువంటి వాడు, కొజ్జవాడైనటువంటి ఈ ఇజ్రాలైనటువంటి వీడు ఆ యొక్క ఆ స్త్రీని పొంది అనుభూతిని పొందుతాడా అంటే పొందడు. కాబట్టి అదే విధముగా ఇక్కడ ద్వైత, అద్వైత, విశిష్టాద్వైత, మరి గానపతిలు, ఇస్లాం, మసి, ఒక క్రైస్తవ, ఇలా అందరూ మతాంతర వాళ్ళందరూ కూడా ఇందులో ఉన్నటువంటి యొక్క ఆనందభూతిని అనేటువంటి యొక్క మాధుర్యముని, ఆ బ్రహ్మానందం అనేటువంటిది, ఆ ఎరక లేనటువంటిది, ఆ పరిపూర్ణ పరభావ్యం యొక్క స్థితిని పొందుతారా అంటే పొందరు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువుల వారు కొజ్జా వాళ్ళ కిందికి లెక్కగట్టి పారేసినాడు. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ నుతిజేత్తురిల షండ పురుషులు చెలగునే చెర్లు కోనేర్లు నూతులు బావులేర్లు. కాబట్టి ఆ చంద్రుడు ఉదయించుతే ఆ యొక్క సముద్రము చెలరేగి ఉప్పొంగుతుంది. కానీ మరి ఇతర బావులు, కుంటలు, నదులు, నదీ నదములు, మరి కోనేర్లు, మరి యొక్క చిన్న చిన్న కుంటలు, ఈ యొక్క జలాజలాలు అనేటువంటివి, ఈ యొక్క మడుగులు, ఇవన్నీ ఉప్పొంగుతావా అంటే ఉప్పొంగవు. మరి అదేవిధంగా వీళ్ళందరూ కూడా తెలుసుకుంటారంటే తెలుసుకోరు అనేటువంటి ఒక భావాన్ని కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా. కందమ గనులంటే ఎవరై అంటే ఈ పరిపూర్ణ భావజ్ఞులు మాత్రమే, ఈ యొక్క గురుపదేశం పొందినటువంటి గురుపదిష్ట మార్గములో ఉన్నటువంటి వారలు మాత్రమే ఈ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మములను ఎరిగి ఆ ఆరూఢ స్థిత ఆరూఢత స్థితి తెలు గాంచి ఆ నడక నడుస్తారు, మరి ఆ నడిపిస్తారు, ఆ జనన మరణములు అనేటువంటి భ్రాంతి రహిత స్థితిని కలిగి ఉంటారు అనేటువంటి ఒక భావాన్ని మనకి కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.